Hi viewers, Chandrababu Naidu ఆయనలో గొప్పదైనటువంటి మార్పు నేను ఈరోజు చూస్తున్నా. ఎంత అంటే జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఒక వ్యాక్సిన్ లాంటోడు. అంటే ఎలా, ఓ రకంగా ప్రజాస్వామ్యానికి సంబంధించి ప్రాబ్లం అనేది వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలి ఏంటి అన్నదానికి ఒక రోగాన్ని క్రియేట్ చేసే వైరస్ లాంటిది ఉండేది కదా. వాస్తవాన్ని మీకు తెలుసో లేదో, వ్యాక్సిన్ అన్నప్పుడు అందులో ఉండేది కూడా ఈ రోగానికి సంబంధించిన కొన్ని ఇంజెక్ట్ చేసి ఉంచుతారు అందులో. బట్ దానివల్ల మనకి హాని ఉండదు. సమ్ టైమ్స్ వ్యాక్సిన్ తేడా కొడితే హాని కలిగింది మరలా. అలా జగన్మోహన్ రెడ్డి అనే వ్యాక్సిన్ వల్ల తేడా కొట్టిన వ్యవస్థలు, కుప్పకూలిన వ్యవస్థలు, అస్తవ్యస్తమైన వ్యవస్థలు కొన్ని ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్లు. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఆల్రెడీ కొంతమందికి వచ్చాయి, కొన్ని వ్యవస్థలు కొలాప్స్ అయినాయి. ఇంకొన్ని చోట్ల ఏమైంది, అరే ఆ రోగం వచ్చేయడం జాగ్రత్త పడాలరా బాబు అన్నట్టు. Then Chandrababu Naidu కానీ pawankalyan కానీ మరికొంతమంది కానీ ఎలాగా, చాలు బాబు చాలు, ఇంకా ఆ వ్యాక్సిన్ వద్దు, దాని దరిదాపులు కూడా వెళ్ళొద్దు. మనం ఏం చేయాలా, ఆ రోగం రాకుండా కాపాడుకోవాలా. Prevention is better than cure అన్నట్టుగా ఇప్పుడు మనం ఉండాలా. ఎలా, ఏ జగన్మోహన్ రెడ్డి అయితే దొరికిన కాడికి దొరికినట్టుగా అప్పులు చేసాడో మనం అలా చేయొద్దు. ఏ జగన్మోహన్ రెడ్డి అయితే దొరికిన కాడికి దొరికినట్టుగా ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టాడు, అలా చేయొద్దు. ఏ జగన్మోహన్ రెడ్డి అయితే కనపడ్డ ప్రతి చోట శ్మశానమా, రోడ్డా, సర్టిఫికెటా, పిల్లలకి ఇచ్చే చిక్కిల దేన్ని వదలకుండా ప్రతి దాని మీద ఆయన ఫోటో వేసుకున్నాడు, అలా వద్దు. అండ్ జగన్మోహన్ రెడ్డి ఒక రాజు, ఆయన చుట్టుపుకున్న వాళ్ళేమో మంత్రులు, లేదన్నప్పుడు భటులు అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటాడు కదా, అలా మనకొద్దు. Then Chandrababu Naidu, pawankalyan పురంధేశ్వరుడు అంతా వేదిక మీద ఉన్నప్పుడు ఆయనకంటూ సెపరేట్ చైర్ పెడితే అది వద్దని చెప్పి వాళ్ళతో పాటు ఈక్వల్ కూడా చైర్ తీసుకొచ్చేలా చేశాడు. గొప్ప మార్పు. తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన దిక్కుమాలిన పనుల వల్ల ప్రజలు రియలైజ్ అయ్యి మనకు అవకాశం ఇచ్చారు. మనం ఏం చేయాలి, అటువంటి దిక్కుమాలిన పని దరిదాపులకు వెళ్లకుండా పద్ధతిగా బెస్ట్ కూడా పరిపాలన చేస్తూ ముందుకెళ్ళాలి. అలా ఉంటేనే మనం ఎదుగుతాం ఉంటాం, లేకపోతే మనం కూడా పోతాం అని చెప్పేస్తున్నాడు. అంటే ఎలాగా, Precautions, prevention is better than cure అన్నట్టు ఏం చేస్తున్నారు, ముందు జాగ్రత్త అండ్ మేలిమి జాగ్రత్త, ప్రజాస్వామ్య పరిధి వెళ్ళే విధంగా అడుగులు వేయటం, ఇవన్నీ కూడా ఇక ముందు మనం చూడబోతున్నాం. ఏపీలో నాకైతే అనిపిస్తా ఉంది. మాట్లాడినటువంటి వీడియోలు, ఆ విజువల్స్ అవన్నీ కూడా నెక్స్ట్ అటాచ్ చేసి చూడండి. Serious, I feel very very happy. Jaganmohan Reddy అనబడేటువంటి vaccine వల్ల భయంకరమైన సైడ్ ఎఫెక్ట్తో ఇప్పటికే జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
వామ్మో ఆ వ్యాక్సిన్తో ఇంత ప్రమాదం అని చెప్పేసి ఇక దాన్ని దూరం పెట్టారు. సొంతంగానే మనమే జాగ్రత్తలు తీసుకుంటే సరిపోయింది కదా అనుకున్నారు, జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. ఏదో మంచి జరిగిద్దామని చెప్పేసి ఆ వ్యాక్సిన్ తీసుకున్నారు, కానీ అది ఫెయిల్ అయింది, లేనిపోయిన రోగాలు క్రియేట్ చేసింది. వాటి ఎలాగలా నయం చేసుకుంటూ ఉన్నాము. ఇక ఆ వ్యాక్సిన్ దరిదాపులు పోవద్దు, ఆ వ్యాక్సిన్ రానివ్వద్దు, దాన్ని కప్పెట్టాలా వైసీపీ అనే దాన్ని, ఓకే కప్పెట్టాలా, దాన్ని మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, ఇప్పుడున్న పాలకులతో కలిసి అడుగులు వేసి రాష్ట్రాన్ని గొప్పగా అభివృద్ధి చేసుకోవాలా. నెక్స్ట్ వీడియో సెటప్ చేస్తాం చూడండి.
పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు. ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది, మనందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. అదే సమయంలో ఒకటే చెప్తున్నా, తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో విధ్వంస రాజకీయాలు, కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరందరూ కలిసి నన్ను శాసనసభ నాయకుడిగా, ఎన్డీఏ శాసనసభ నాయకుడిగా ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు. ఇప్పుడే మిత్రులు మాట్లాడారు. నేను కూడా చాలా ఎన్నికలు చూశాను. ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి తీర్పిచ్చారు.
ఈ తీర్పు మళ్ళీ నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంటుంది. అయితే రాష్ట్రంలో ఉండే 5 కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్న ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం.